సన్నవడ్లు పట్టించుకుంటే కనీసం వాళ్ళకు ఒక రూపాయి కూడా ఇవ్వనటువంటి వాళ్ళు. చాలాసేపు నుంచి చూస్తాను పల్లా రాజేశ్వర రెడ్డి గౌరవ సభ్యులు మాట్లాడుతూ ఈరోజు చాలా మీకు చాలా అనిపించకపోవచ్చు, మాకు చాలాసేపు అనిపి వారు కేంద్రంలో వరి ధాన్యానికి సంబంధించి కొనుగోలు విషయం లోపల చాలా పెద్ద గొప్ప ఫైటింగ్ చేసామని చెప్తా ఉన్నారు. అధ్యక్ష, తొమ్మిది సంవత్సరాలు అన్ని రకాల ఢిల్లీలో దోస్తీ చేసి గల్లీలో కుస్తీ చేసినట్టుగా చెప్పినటువంటి వీళ్ళు లాస్ట్ ఎలక్షన్ ముందర ప్రొక్యూర్మెంట్ ఇష్యూలో ఫైటింగ్ చేసినట్టుగా చేశారు తప్ప వీళ్ళకు వాళ్ళకు ఇక్కడ ఎక్కడ తేడా ఉన్నది అధ్యక్ష? ఇద్దరు కలిసే కదా మొత్తం వ్యవహారాల లోపల పార్లమెంటుకు సంబంధించిన అన్ని ప్రొసీడింగ్స్ లోపల పార్టిసిపేట్ చేశారు. ప్రతి రకంలో ఆనాడు ఈ రైతాంగానికి సంబంధించినటువంటి మూడు బిల్లులు తెస్తే పార్లమెంట్ మద్దతునిచ్చి దాని తర్వాత కదా వీళ్ళు ఇక్కడ వచ్చి మళ్ళీ రైతులు మొత్తం దేశవ్యాప్తంగా ప్రొటెస్ట్ చేస్తుంటే తర్వాత కదా వీళ్ళు దాన్ని వాళ్ళ వైఖరి మార్చుకున్నారు. నోట్ల బంద్ కావచ్చు, జిఎస్టీ కావచ్చు, మన మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా ప్రతి అంశం లోపల ఇవాళ చేసినటువంటి వీళ్ళు మేము ఇవాళ మళ్ళా ఈ సభ ద్వారా వ్యవసాయ శాఖకు సంబంధించి మళ్ళీ కూడా చెప్తున్నాం, ఎంఎస్పికి తక్కువ వచ్చినట్టుగా ఎక్కడైనా ఉంటే బరాబర్ చర్యలు తీసుకుంటాం. ఎంఎస్పి మెయింటైన్ చేసే బాధ్యత ప్రభుత్వంకు ఉన్నది. ఒక బోనస్ చెప్పినాం, బోనస్ మీరు మీ ఇప్పుడు బోనస్ ప్రభుత్వ విధానంలో సన్నవడ్లకు ఇస్తామని చెప్పినాం, దాన్ని బరాబర్గా రాబోయే సీజన్లు చేస్తాం. రైతు భరోసాకు సంబంధించిన అభిప్రాయ సేకరణ చేస్తాం, దాని మీద గౌరవ సబ్ కమిటీ చేసినారు, దాని మీద నిర్ణయం జరుగుతూ ఉంది. రైతులకు ఇవ్వాలనే మీరు కూడా రావాల్సి ఉంటుంది. నిజంగా రైతుల ఒకవేళ సంక్షేమం కోసం అయినట్టయితే మొన్న లక్ష రూపాయలకు సంబంధించినటువంటి లోపల వాళ్ళందరూ రుణమాఫీ చేసినాం. ఇవాళ లక్ష యాభై వేల రూపాయల రుణమాఫీ చేసినాం. ఆగస్టు నెలలో రెండు లక్షల రూపాయల దాకా ఉన్న వాళ్ళందరి రుణమాఫీ చేస్తుంది ప్రభుత్వం. మరొకసారి రైతుల సంక్షేమం కొరకు కట్టుబడి ఉందని చెప్పేటువంటి మాట ప్రయత్నం చేస్తున్నాం. మీరే మేము రైతులకు వ్యతిరేకం అన్నట్టు అసలు దేశవ్యాప్తంగా రైతుల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం తప్ప మీరేమైనా తీసుకున్నారు చెప్పండి? ఏం నిర్ణయం? రైతు భరోసానో, చనిపోయినాక రైతు బీమానో, ఇలా పంటల బీమా కూడా చేస్తాం అధ్యక్ష. మేము ఇవాళ సంబంధించి మీలాగా మేము
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు, మినిస్టర్ గారు.
మాట్లాడితే నేను వారు చెప్పిందని చెప్తా, అగ్రికల్చర్ మినిస్టర్ చెప్తే అందరూ చెప్తారు. రైట్, మీరు చెప్తే మీరు నేను మీరు మాట్లాడలే బరాబరుగా ప్రభుత్వాన్ని విమర్శించక సంబంధించి మంచి సలహాలు చెప్తే తప్పకుండా వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా సీనియర్ సభ్యులు తప్పకుండా సలహా తీసుకుంటారు. కానీ ప్రభుత్వానికి సంబంధించి ఏదో పొరపాటు జరిగిపోతున్నట్టు మాట్లాడితే మాత్రం చెప్పే ప్రయత్నం చేస్తాం అధ్యక్ష.
అధ్యక్ష, నేను ఒక మాట చెప్పినాను. మీ యొక్క భట్టి విక్రమార్క గారు ఆనాడు పిసిసి అధ్యక్షులు గారు సంతకం చేసి బయటికి రిలీజ్ చేసిన దాంట్లో దొడ్డు వడ్లకు ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. మీకు మేము పంపిస్తా. ఇరవై ఒక్క వంద ఎనభై మూడు రేటున్న వరికి మేము ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. ఇరవై ఒక్క వంద ఎనభై మూడు రేటు ఉన్నది దొడ్డు వడ్లకి, ఇరవై రెండు వందల మూడు రూపాయలు ఉన్నది సన్న వడ్లకి. ఇది మీకు ఇప్పుడే పంపిస్తాను. నే నాదేమైనా ఉన్నట్లయితే మీరు కరెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా అదేవిధంగా అధ్యక్ష, మీ యొక్క వరంగల్ రైతు డిక్లరేషన్లో చెప్పిన విధంగానే కౌలు రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నారు. ఆ కౌలు రైతులకు సంబంధించింది ఏమన్నా ప్రొసీజర్ స్టార్ట్ చేసిండ్రా? ఎంతమంది మీరు ఐడెంటిఫై చేసిండ్రు? ఏ విధమైన పద్ధతితో ఐడెంటిఫై చేసిండ్రు అని చెప్పేసి కూడా చెప్తే వ్యవసాయ శాఖ మంత్రి గారు నేను కోరుతున్నా. భూమి లేని ఉపాధి హామీ రైతులకు నేను ఎక్కువ విషయాలు ఇలా తీసుకుని రెండే విషయాలు అధ్యక్ష. ఎంఎన్ఆర్ఈజీసీ కింద పనిచేస్తున్న దరిదాపుగా job holders, job card holders దరిదాపుగా అరవై లక్షల మంది ఉన్నారు. మీరు బడ్జెట్ పెట్టి